టాలీవుడ్లో విషాదం నెలకొంది. ప్రముఖ దర్శకుడు సండ్రు నగేష్ అలియాస్ రాంబాబు బ్రెయిన్ స్ట్రోక్తో కన్నుమూశారు. ఆయన 'బ్రహ్మాండం' అనే చిత్రాన్ని దర్శకత్వం వహించారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. బ్రెయిన్ స్ట్రోక్తో ప్రముఖ దర్శకుడు సండ్రు నగేష్ అలియాస్ రాంబాబు కన్నుమూశారు. వివరాల్లోకి వెళితే, అలనాటి నటి ఆమని ప్రధాన పాత్రలో తెలంగాణ జానపద కళారూపమైన ఒగ్గు కథ నేపథ్యంలో సండ్రు నగేష్ బ్రహ్మాండ అనే చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ మూవీ జులై 18వ తేదీన విడుదల కానుంది. ఈ క్రమంలో 4 రోజుల క్రితం హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్లో సినిమా బృందంతో కలిసి దర్శకుడు రాంబాబు ప్రివ్యూ చూస్తున్నారు. ఈ తరుణంలోనే ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో అక్కడే కుప్పకూలిపోయారు. ఇది గమనించిన చిత్ర యూనిట్ వెంటనే ఆయనను అపోలో ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత మెరుగైన చికిత్స కోసం నిమ్స్కు తరలించారు. అక్కడే చికిత్స పొందుతూ మంగళవారం అర్ధరాత్రి ఆయన కన్నుమూశారు. నిన్న మెదక్ జిల్లా శివ్వంపేట మండలంలోని ఆయన స్వగ్రామమైన అల్లీపూర్లో అంత్యక్రియలు నిర్వహించారు. అయితే, తాను దర్శకత్వం వహించిన సినిమా విడుదలకు కొద్ది రోజుల ముందే ఆయన మరణించడంతో చిత్ర యూనిట్, ఆయన కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. రాంబాబు మృతి వార్త తెలియగానే పలువురు సినీ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రముఖ దర్శకుడు రాంబాబు కన్నుమూశారు. 'బ్రహ్మాండం' సినిమా విడుదలకు ముందు ఆయన మరణించడం చిత్ర యూనిట్ను, ఆయన కుటుంబాన్ని కలిచివేసింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.